Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. మఖ నక్షత్రం. శ్రీ వలిశెట్టి లక్ష్మీ శేఖర్ గారు మఖ నక్షత్రం యొక్క ప్రాముఖ్యత ఇలా వివరించారు. నక్షత్ర సమూహంలో పదవదైన ఈ నక్షత్రానికి అధిపతి పితృదేవతలు. ఈ నక్షత్రంలోని నాలుగు పాదాలు సింహరాశిలోనికి వస్తాయి. శ్రీమన్నారాయణుడు నారసింహునిగా అవతరించి హిరణ్యకశిపుని సంహరించాడు. మఖ నక్షత్రం నాడు శ్రీనివాసుని తలచినా దర్శించినా ఎంతో పుణ్యం కలుగుతుంది. పూర్వకాలంలో మగధ దేశంలో విష్ణు శర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి రామశర్మ, కృష్ణశర్మ అనే ఇద్దరు కుమారులు ఉండేవారు. పెద్దవాడైన రామశర్మను మంచి తెలివి కలవాడు. చిన్నవాడైన కృష్ణశర్మకు ఏమాత్రం చదువు వంటబట్టలేదు. కేవలం పుట్టుకతోనే బ్రాహ్మణత్వమే తప్ప సద్బ్రాహ్మణులకు ఉండవలసిన ఏ మంచి అలవాట్లు లేవు. తండ్రి విష్ణుశర్మ ఎంత ప్రయత్నించినా చదువు ఏమాత్రం వంటబట్టలేదు. చెడు సాంగత్యాలు చేసి ఎన్నో దురలవాట్లకు లోనయ్యాడు. కృష్ణశర్మను దారిలో పెట్టడానికి తండ్రి విష్ణుశర్మ చేయని ప్రయత్నం అంటూ ఏమీ లేదు. ఎన్ని విధాల ప్రయత్నించినా ఏమీ లాభం లేకపోయింది. తాను నమ్మిన ఆ శ్రీమన్నారాయణుని ఎన్నో విధాలుగా వేడుకున్నాడు. ఎప్పుడు నా మొర ఆలకిస్తావు తండ్రి అని పరిపరి విధాలు ప్రార్థించేవాడు. రోజులు గడుస్తున్నాయే కానీ కృష్ణశర్మలో ఏమాత్రం మార్పు రాలేదు. చదువు రాలేదు సరికదా, కనీసం దేవునికి ఒక నమస్కారం కూడా చేసేవాడు కాదు. ఏ దేవాలయాల జోలికి వెళ్ళేవాడు కాదు. ఇటువంటి పుత్రుడిని కనడం తన పూర్వజన్మ ప్రారబ్ధంగా తలచి బాధపడుతూ ఉండేవాడు తండ్రి విష్ణుశర్మ. పెద్ద కొడుకు రామశర్మ మాత్రం ఎంతో చక్కగా చదువుకుని ఒక వేద పాఠశాలలో అధ్యాపకునిగా నియమించబడ్డాడు. కుమారులిద్దరికీ యుక్త వయసు వచ్చింది. కృష్ణశర్మ సంగతి తెలిసిన ఊళ్ళో వారెవరూ ఆ ఇంట్లో తమ పిల్లని ఇవ్వడానికి సుముఖంగా లేరు. అటువంటి దుర్మార్గుడు కృష్ణశర్మ ఇంట్లో ఉన్నప్పుడు తమ ఆడపిల్లలకు ఏమి అన్యాయం జరుగుతుందో అని పెద్దవాడైన రామశర్మకు పిల్లనివ్వడానికి జంకేవారు ఆడపిల్లల తల్లిదండ్రులు.
విష్ణుశర్మ భార్య ఈ విషయం తెలిసి ఎంతో బాధపడేవారు. చిన్నవాని మూలంగా పెద్దవాడైన రామశర్మకు ఎంతకాలానికి పెళ్లి నిశ్చయం కాకపోవడంతో ఆ దంపతులకు ఎంతో దిగులు. ఇలా గడుస్తూ ఉండగా ఒకనాడు తండ్రి విష్ణుశర్మకి ఎనలేని బాధ, ఆ బాధతో పాటు కృష్ణశర్మపై విపరీతమైన కోపం వచ్చాయి. ఆ రాత్రి పది గంటల సమయం. బయట వాన జోరుగా కురుస్తుంది. పూర్తి గాఢాంధకారం. కొడుకు ఈ విధంగా అయ్యాడన్న బాధలో ఇవేమీ లెక్క చేయలేదు విష్ణుశర్మ. తక్షణం ఇంట్లోంచి వెళ్ళిపోమని కృష్ణశర్మను కోపగించుకున్నాడు. తల్లి ఎంత వారించినా వినలేదు. ఈ చీకట్లో ఎక్కడికి పోతాడు, రేపు పొమ్మనమనండి అని ప్రాధేయపడింది. కానీ భర్త వినలేదు. ఆ తండ్రి అంతగా విసిగెత్తి ఉన్నాడు. రాత్రివేళ అంతవర్షంలోనూ కృష్ణశర్మను ఇంటిలో నుంచి గెంటివేశాడు. వర్షంలో తడుస్తూ కృష్ణశర్మ ఊరి బయటకు వచ్చి పెద్ద చెట్టు కింద నించున్నాడు. వర్షం తగ్గితే తెల్లవారుగానే ఇంటికి వెళ్ళి తండ్రిని ప్రాధేయపడవచ్చు అనుకున్నాడు. తండ్రి శాంతించకపోతాడా అని అతని ఆలోచన. కానీ వర్షం ఇంకా పెద్దది కాసాగింది. ఆ రోజు పౌర్ణమి అయినప్పటికీ గాఢాంధకారం, ఉరుములు మెరుపులతో వాతావరణం భయంకరంగా ఉంది. ఈ వర్షానికి ఈ చెట్టు కూలి తన నెత్తిన ఎక్కడ పడుతుందో అని భయం పట్టుకుంది. కృష్ణశర్మ ఇక్కడి నుంచి బయటపడితే తప్ప గత్యంతరం లేదు అనుకున్నాడు. కానీ ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉండగా ఎదురుగా కొద్ది దూరంలో ఉన్న కేశవస్వామి దేవాలయం గుర్తుకొచ్చింది. అక్కడికి వెళ్తేనో అని మనసులో అనుకున్నాడు. కానీ దేవాలయంలో ఎన్నడూ ఇంతకుముందు వెళ్ళకపోవడం చేత మనసు ఒప్పలేదు. ఛీ, దేవాలయంలోనికి తలదాచుకోవడానికి వెళ్ళడమా, ఏమాత్రం కుదరదు. ఈ చెట్టు కింద చావనైనా చస్తాను కానీ గుడిలోనికి మాత్రం వెళ్ళకూడదు అని నిశ్చయించుకున్నాడు. ఇలా అనుకున్నాడే కానీ మనిషికి మృత్యుభయం ఇంత అంతా కాదు కదా. మనిషి జీవితంలో మృత్యువుకు భయపడినట్లుగా దేనికి భయపడడు. ఎంతటి వాడికైనా ఇది తప్పదని తెలిసినా మనిషికి ఈ భయం ఎప్పుడూ వెన్నంటే ఉంటుంది. ఎంతటి దుర్మార్గుడైనా మృత్యువు అంటే భయపడతాడు. కృష్ణశర్మ విషయంలో కూడా ఇదే జరిగింది. తాను నుంచున్న చెట్టుకి అతి సమీపంలో పెద్ద శబ్దంతో పిడుగుపడింది. ఆ శబ్దానికి కృష్ణశర్మకు పై ప్రాణాలు పైనే పోయాయి. ఒక్క క్షణంలో చెట్టు కింద నుంచి ఆలయంలోకి పరిగెత్తాడు. ఇంతకు మునుపటి ఆలోచన మారింది. దేవాలయం అయితేనే ముందు ప్రాణం ముఖ్యం అనుకున్నాడు.
కేశవస్వామి ఆలయం చాలా చిన్నది. చుట్టూ ప్రహరీ కూడా లేదు. దాదాపు పన్నెండు గంటలు కావడంతో చిమ్మ చీకటి. ఈ గాఢాంధకారంలో ఏ పామైనా తనను కాటేస్తే? ఆ ఊహ రాగానే భయం ఇంకా ఎక్కువైంది. ఎలాగైనా ఏదైనా దీపం వెలిగించుకోవాలి, లేకపోతే కష్టమే అని కంగారుగా అటు ఇటు తడిమితే అగ్గి దొరికింది. దానితో అక్కడ దీపం వెలిగించాడు. దీపంలో నూనె ఎక్కువగా లేదు. అమ్మో, కాసేపట్లో దీపం ఆరిపోతేనో అని తలచి అన్ని మూలలా వెతగ్గా ఒక పాత నూనె సీసా కనిపించింది. ఆ సీసాలోంచి నూనె తీసి దీపం కుంద నిండా పోశాడు. దీపం దివ్యంగా వెలిగింది. తలదిప్పిన కృష్ణశర్మకు దీపం వెలుగులో కేశవస్వామి అద్భుతమూర్తి కనిపించింది. ఆ అద్భుత సౌందర్యానికి కృష్ణశర్మ కళ్ళు చెదిరిపోయాయి. ఒక విధమైన మగత కూడా వచ్చింది. వెంటనే ఒక పక్క గోడకు ఆనుకుని ఆ రూపాన్ని చూస్తూ సర్వం మర్చిపోయాడు. మెల్లగా తనకు తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారేసరికి ఆ ఆలయ అర్చస్వామి వచ్చి గుడిలో నిద్రపోతున్నటువంటి కృష్ణశర్మను చూశాడు. భుజం తట్టి లేపాడు. నిద్రలేచిన కృష్ణశర్మ ఒక్క ఉదుటన బయటకు వచ్చి కోనేటిలో స్నానం చేసి స్వామి ముందు నుంచుని దివ్య ప్రబంధాలన్నీ గానం చేయసాగాడు. కృష్ణశర్మ సంగతి తెలిసిన అర్చకుల వారికి ఇదంతా అంతుబట్టడం లేదు. అక్షరం ముక్క రాని కృష్ణశర్మేనా ఇన్ని దివ్య ప్రబంధాలు ఆలపిస్తున్నది అని ఆశ్చర్యచకితుడై ఒక్క ఉదుటున ఊరిలోకి పరిగెత్తి తండ్రి విష్ణుశర్మకు ఈ విషయమంతా చెప్పారు. విష్ణుశర్మకు ఏమాత్రం నమ్మబుద్ధి కాలేదు. వారితో వడివడిగా నడుస్తూ గుడి వద్దకు చేరుకున్నాడు. అక్కడ అద్భుతమైన తేజస్సుతో కేశవస్వామి ఎదురుగా నుంచుని దివ్య ప్రబంధాలు గానం చేస్తున్న కొడుకు కృష్ణశర్మను చూసి ఆశ్చర్యపోయాడు. కళ్ళనీళ్ల పర్యంతం అయింది. ఒక్కరోజు కూడా పాఠశాలకు వెళ్ళని తన కుమారుడికి ఒక్క రాత్రిలోనే ఎంత మార్పు ఎలా వచ్చిందో అంతుబట్టలేదు. అంతలో కృష్ణశర్మ తండ్రి విష్ణుశర్మ కాళ్లపై పడి రాత్రి జరిగిందంతా పూసగుచ్చినట్లు వివరించాడు. విష్ణుశర్మకి అంతా అర్థమైపోయింది. నిన్న రాత్రి మాఘ పౌర్ణమి, మఖా నక్షత్రంతో కూడిన పౌర్ణమి. ఆ సమయంలో తన కుమారుడు కృష్ణశర్మ తనకు తెలియకుండానే స్వామికి దీపం వెలిగించాడు, స్వామిని దర్శించాడు. ఆ భాగ్యం వల్ల కృష్ణశర్మ చేసిన జన్మ జన్మల పాపం క్షణంలో నశించి స్వామి అనుగ్రహంతో సర్వవేదాల సారము, సర్వశాస్త్ర విజ్ఞానము క్షణంలో కలిగాయి.
శ్రీమన్నారాయణుడు అంతటి అమృతమూర్తి. తన భక్తులంటే శ్రీనివాసునికి వల్ల మాలిన ప్రేమ. భక్తుడు తన గురించి తపించే కంటే తాను వారి గురించి, వారి సౌభాగ్యం గురించి ఎప్పుడూ తపిస్తాడు. తన భక్తుడు ఎంత దుర్మార్గుడైనా తనకు చేసిన ఒక్క చిన్న సేవతో కొండంత సంతోషించి సర్వభాగ్యాలు సంపదలు అనుగ్రహిస్తాడు. అంతటి అమృతమూర్తిని మనందరం కూడా మఖా నక్షత్రం నాడు స్మరించి దర్శించి జన్మ ధన్యం చేసుకోవాలి. ఓ శ్రీనివాస, నీకివే మా నమస్కారాలు. ఓ శ్రీమన్నారాయణ, నీకివే మా ప్రణామాలు. ఓ జగద్రక్షక, నీకివే మా పాదాభివందనాలు. శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.